ప్రకటన గ్రంథం
నీ క్రియలు, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగాను నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము.
చావనయున్న మిగిలిన వాటిని బలపరచు. ఈరోజు straight to the point God is saying, whatever is left, whatever is remaining, strengthen that. ఈరోజు నేను పదే పదే అదే చెప్తానండి, ఎందుకంటే అది మన మనసులోకి హృదయంలోకి జొచ్చుకొని పోవాలి. దేవుడు అంటున్నాడు, ఎవరు వెళ్ళిపోయారో వారిపైన దృష్టి ఉంచకండి. Don't focus on what has left you. ఏదైతే ఎవరైతే ఏదైతే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళారో వారిపైన దృష్టి ఉంచక ఏదైతే మిగిలిందో, ఎవరైతే మిగిలారో దానిపైన దృష్టి ఉంచమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు దేవుడే మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడండి. We always tend to focus on people that walked away కదండి. చాలామంది మనము కూడా ఆలోచిస్తుంటాము, అయ్యో నేను ఆ స్నేహితునికి అంత పంచుకున్నాను, ఆ స్నేహితురాలకి అంత పంచుకున్నాను, నా బంధువులకి, నా అక్క చెల్లెలకు, లేకపోతే ఎవరో మీకు సన్నిహితులుగా ఉన్న వారితో మీరు అన్నీ పంచుకున్నారేమో, అంత హృదయం ఇప్పి మాట్లాడుకుని అంత మీ రహస్యాలు అన్నీ చెప్పుకున్నారేమో. కానీ ఒకానొక సమయం వస్తుంది, ఏంటిదంటే హఠాత్తుగా వారు మనకి మనం ఎటువంటి హాని చేయనప్పటికీ, ఎటువంటి దురాలోచన కలగనప్పటికీ కూడా they will suddenly leave us. మనకు ఒక బ్యాక్ స్టాబ్ లాగా మనల్ని మన వెనుక ఇదేంటి గుచ్చినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ God is saying, how long will you focus on people who left you? ఎంతకాలము మిమ్మల్ని విడిచిన మనుషుల వైపు మీరు ఆలోచిస్తూ, బాధపడుతూ, ఏడుస్తూ, ఇంకా అంతే వాళ్ళందరూ నన్ను వదిలిపెట్టారు అంటే నేను నాలో ఏదో లోపం ఉందేమో, నాలో ఏదో సరైంది లేదేమో, నేను పనికిరాని వాడనేమో, నేను పనికిరాని దాననేమో, వీరు అందరూ నాకంటే యోగ్యులేమో అని అనుకుంటూ ఉంటారేమో. But God is saying today, don't focus on people who have left you. ఆ రోజు కూడా దేవుడు అంటున్నాడు, ఏదైతే వెళ్ళిపోయిన దానిపైన దృష్టించక మిగిలిన దాన్ని, మీరు ఈరోజు మిగిలి ఉన్నారేమో, మీ స్నేహితులు ఎవరైతే మిగిలి ఉన్నారో, మీ కుటుంబం ఎవరైతే మిగిలి ఉన్నారో వారిని బలపరచుకోమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దాన్ని బలపరచుకోమని చెప్తున్నాడు దేవుడు. See, God doesn't need anything that is lost. మనం అనుకుంటూ ఉంటాము, ఆ పోయిన దాని గురించి మనము చింతిస్తూ ఉంటాం, పోయిన వారి గురించి మనం చింతిస్తుంటాం. కానీ God doesn't need anything that is lost, but God can bless what you have in your hand today. ఈరోజు మీ చేతిలో, ఈరోజు మీ గృహంలో, ఈరోజు మీరు ఏది కలిగి ఉన్నారు, ఈరోజు అది కొంచెమైనప్పటికీ కూడా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మీ చేతిలో ఉన్నదాన్ని, మీ గృహంలో ఉన్నదాన్ని అది నేను ఆశీర్వదిస్తాను. ఏదైతే గతించిపోయిందో, ఎవరైతే విడిచిపోయారో వాటిని చూసి నేను నిన్ను ఆశీర్వదించను. Don't think that God will always bless what is lost. God will never bless what is lost. God will always bless what we have in our hand right now.
ఈ క్షణంలో, ఈ సమయంలో ఎవరున్నారు, మీ చేతిలో ఏముంది, అది దేవుడు ఆశీర్వదిస్తాడని. That is what God sees. మొదటిగా be willing to be a remnant. Be willing. నేను మిగిలిపోయిన వాడైనప్పటికీ, నేను మిగిలిపోయిన దాని అయినప్పటికీ కూడా నాకు పర్వాలేదయ్యా, as long as I'm in your will, నీ చిత్తంలో ఉన్నంత వరకు నాకు అది చాలు, నాకు అది చాలు. అలసిపోయిన వారితో, సొమ్మసిల్లిన వారితో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటిదంటే, God is strengthening us like never before. ఈరోజు చావు బ్రతుకులు ఉన్నారేమో, అంటే శారీరకంగా నేను అనట్లేదండి, మానసికంగా, ఇమోషనల్ డెత్. చాలామందికి ఇది ఈ గత వారంలో చెప్పాను, the biggest trauma, the biggest disease ఈ మధ్యకాలంలో ఏంటిదని అంటే యాంగ్జైటీ, ఆందోళన, అలజడి, కృంగుదల. ఈరోజు క్యాన్సర్ కూడా అంతగా విజృంభించలేదు, కానీ ఈరోజు ఏంటిదంటే ఆందోళన, కృంగుదల. అయితే చావనై ఉన్న దాని అంటే you're almost dead, ఇంకా చచ్చిపోతాను అన్న పరిస్థితులు, ఎమోషనల్లీ మానసికంగా చచ్చిపోతాను అనుకున్న పరిస్థితుల్లో దేవుడు ఏమంటున్నాడంటే దాన్ని నువ్వు బలపరచు, దాన్ని నువ్వు బలపరచు. అదే రీతిగా దేవుడు మనకి చెప్తున్న మాట, దేవుడు మనకి ప్రవచిస్తున్న మాట ఏంటిదంటే, I will strengthen you like never before. ముందున్న దానికంటే ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బలపరుస్తాను అంటున్నాడు. మిగిలిన దాన్ని బలపరుస్తాడు అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, focus on what you have today. మీ చేతిలో ఏముందో దానిపైన దృష్టి ఉంచండి. మీ చేతిలో, మీ గృహంలో ఎవరున్నారండి? మీ తల్లిదండ్రులా, మీ తోబుట్టులా, లేకపోతే మీ ఎవరు? You think they're the most ordinary, వారు పనికి రారు అనుకున్న వారిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వారినే బలపరుస్తాడు, వారినే వాడుకుంటాడు, వారినే నిలబెడతాడు. ఈరోజు ఒకవేళ పనికి రారు అని మిమ్మల్ని మీ గురించి అనుకుంటే దేవుడు మీకే చెప్తున్నాడు ఏంటంటే, నువ్వు పనికి రావేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నిన్నే నేను బలపరచబోతున్నాను. హల్లెలూయా. నిన్నే నేను వాడుకోబోతున్నా. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? మనలే వాడుకుపోతాడు. ఎప్పుడైతే మనం ఇంకా అయిపోయింది, నా వల్ల చేత కాదు అంటే దేవుడు అంటున్నాడు, దానిలో దాన్ని ఏదైతే మిగిలిందో దాన్ని బలపరచు అంటున్నాడు. ఈరోజు ఏంటి మీ బాధ? ఈరోజు ఏంటి ఆ బాధ? Whatever was my past. దేవుడు మరలా మరలా మనకు అదే గుర్తు చేస్తున్నాడు అండి. Let go of the past. ఏదైతే గతించిపోయిందో దాన్ని వదిలివేయండి, వదిలివేయండి. ఎవరైతే కాదన్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అనుకున్నారు, నన్ను ఎందుకు వదిలిపెట్టారని వారిని పట్టుకొని వారిని గురించి బాధపడకండి. Don't chase them, don't go after them. వారి వెంట వెళ్ళి అయ్యో వారు నన్ను విడిచిపెట్టారే, అయ్యో నేను అసలు ఎటువంటి తప్పు చేయలేదే, నేను ఒక్కసారి I try to explain myself, నన్ను గురించి నేను వివరించుకుంటాను, అసలు ఏం తప్పు జరగలేదంటే దేవుడు అంటున్నాడు జస్ట్ let go, వదిలివేయండి. బట్ అమ్మ అగైన్ టెలింగ్, దేవుని కృపను బట్టి దేవుని దాసురాలుగా మీతో చెప్తున్నాను ఏంటిదంటే, అభిషేకము కావాలా, దేవుడు మిమ్మల్ని వాడుకోవాలా, దేవుడు మిమ్మల్ని హెచ్చించాలా. మీరు ఎక్కడున్నారో అక్కడ నిశ్చయంగా నిలకడగా ఉండండి. దేవుడు the power of staying, as you stay there the anointing will fall upon you. ఆయనే అనుమతిస్తాడు కావాలని, కొన్నిసార్లు దేవుడే అనుమతిస్తాడు మన జీవితంలో. Will you still stay?
ఇంకా ఉంటారా? ఇంకా నిలకడగా ఉంటారా? వదిలిపెట్టకుండా ఉంటారా? యేసు ప్రభు పరిగెత్తుండొచ్చు వాళ్ళ ఎవరైతే వెళ్ళిపోయారో అంతమంది, ఎన్నో వందలాది మంది ఆయనని విడిచి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతుంటే ఆగండి, let me explain myself అని చెప్పలేదండి, చెప్పలేదు. He just let them go. ఈరోజు మనం కూడా మనల్ని అర్థం చేసుకునే వారు, మనం దేవుడు కాదన్న వారు, వారందరూ God has taken out those people from our lives అంటే నమ్మట్లేదు మనం. దేవుడే వారిని పెరికి తీసివేశాడు మన జీవితంలో అంటే, వద్దు దేవా నేను వెళ్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను మాట్లాడతాను, నేను సంధాయించుకుంటానని మనం వాళ్ళ వెంట వెళ్తున్నాం. దేవుడు అంటున్నాడు, don't chase people. మనుషుల వెంట వెళ్ళకండి, మనుషుల వెంట వెళ్ళి బ్రతిమాడాల్సిన అవసరము లేదు. నా నీతి నా రాజ్యాన్ని వెతుకు, అప్పుడు నేను నీకు సమస్తం అనుగ్రహిస్తాను అంటున్నాడండి దేవుడు. ఈరోజు మనుషుల వెంట పరిగెత్తుతున్నారు. వారు ఏదో కొంచెం తిరస్కరించారని, కొంచెం కాదన్నారని, కొంచెం తప్పు అర్థం చేసుకున్నారని, మనస్పర్ధం కలిగిందని you're going behind people trying to explain yourself. God did not go explain himself to anybody. యేసు ప్రభు ఎవరు వెంట వెళ్ళలేదు. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంకా నిలకడగా ఉన్నారో, ఆయన అంత కఠినంగా మాట్లాడి వారు మాట్లాడినప్పటికీ ఎవరైతే నిలబడి ఉన్నారో, ఎవరైతే నిలిచి ఉన్నారో వారిని ఏం చేస్తాడు తెలుసా? వారిని బలపరిచాడు, వారిని అభిషేకించాడు, వారిని వాడుకున్నాడు, వారిని గొప్ప స్తంభాలుగా నిలబెట్టుకున్నాడు. That is what God does. God doesn't care about who left. ఎవరు వెళ్ళిపోతున్నారు వారిపైన లేదండి దృష్టి. ఎవరైతే నిలబడి ఉన్నారో వారిపైన దృష్టి ఉంది, వారి గురించి ఆలోచిస్తున్నారు, వారి కొరకు టైం ఇన్వెస్ట్ చేస్తాడు. ఈరోజు దేవుడు మనకి చెప్తున్నాడు, stop chasing, stop chasing people that have left you. చీటికి మాటికి ఒఫెండ్ అయిపోవడం, ఈ చీటికి మాటికి అభ్యంతర పడటం ఎవరికి అర్థం కాదు. అర్థం కాకపోతే వదిలేయండి. మీరు ప్రయత్నించినంత ప్రయత్నించారు, మీరు చేసిందంత చేశారు. Just let them go, just let them go, వదిలివేయండి. దేవుడు అంటున్నాడు వారిని వెంట don't chase people, don't chase, don't chase. God has taken it out. So దేవుడు అంటున్నాడు ఏంటిదంటే, ఏదైతే మిగిలిందో invest in what is left, invest in what you left. ఈరోజు మీ చేతుల్లో ఇందాక చెప్పిన రీతిగా ఏది మిగిలిందో దాంట్లో మీ సమయాన్ని కేటాయించండి. Spend your time, spend your energy, spend your efforts, whatever you have, invest for that people or for that whatever is left in your hand. Invest in whatever is left. ఏదైతే వెళ్ళిపోయిందో దాని గురించి చింతించడం ఆపేసి, చింతిస్తూ చింతిస్తూ ఏడుస్తూ నాదే తప్పు, నాదే తప్పు, నన్ను అందుకనే విడిచిపెట్టారు, నన్ను అందుకనే కాదంటున్నారని ఆపేయండి. ఆ మాటలన్నీ ఆపేసి, దేవా నువ్వు ఆ మనుషుల్ని తీసివేసినట్లయితే నీకే హాలెలూయా. నొప్పి కలిగి ఉండొచ్చు, బాధ కలిగి ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు, బట్ నీకే హాలెలూయా. ఎందుకంటే యేసు ప్రభు ఎవ్వరు వెంట వెళ్ళలేదు, నేను యేసు ప్రభు బాటలో నడుస్తాను.
ఆయన విడిచి వెళ్ళిన వారు వెళ్ళకుండా ఎవరైతే ఉన్నారో వారిని బలపరచు. If you can walk away easily. చూడండి, ఎవరైనా మనుషులు అసలు ఏది వద్దు, కొంచెము బాధ కలిగిన వెంటనే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నారంటే they were never meant to stay in the first place. అసలు వారు ఉండటానికి నిశ్చయించబడలేదని మీరు నమ్మాలి. అంత ఈజీగా వెళ్ళిపోయే వారు ఉంటే అసలు వారు ఎప్పుడు కూడా మీతో ఉండేవారు కాదని మీరు గ్రహించాలి. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 1వ వచనం.
అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖపడుదువు?
చూడండి, దేవుడు సమూయేలుతో చెప్తున్నాడు, ఎంతకాలం ఏడుస్తావు సౌలు విషయము, ఎంతకాలం ఏడుస్తున్నావు? ఈరోజు I pray, I pray, I prophesy, దేవుని నామంలో ప్రవచిస్తున్న, దేవుని నామంలో ప్రార్థిస్తున్నాను, ప్రతి విధమైన బాధ, ప్రతి విధమైన నన్ను వెళ్ళిపోయారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నేను కాదన్నారు అనే ఆ బాధ ఎవరిలో అయితే ఉందో ఆ ప్రతి విధమైన బాధని యేసు నామంలో కొట్టివేస్తున్నానండి, కొట్టివేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, you have stop crying. ఎవరైతే విడిచిపెట్టి వెళ్ళిపోయారో, ఎవరైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో, ఆ రోజు సమూయేలు కూడా ఏడుస్తా ఉన్నాడంట. ఎందుకు అనంటే, సౌల్ని నేను ఎంతగా ఆలోచించానే, సౌలు ఎంత గొప్ప రాజు అవుతాడు అనుకున్నానే, సౌలు ఎంత అందగాడు, ఎంత సామర్థ్యం కలిగిన వాడు, there was nobody like Saul. ఆ సౌలు లాగా ఎవ్వరు కూడా లేరు. అటువంటి సమయాల్లో ఎంతో he had hopes, expectations, ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు సౌలు నిమిత్తమై కలిగి ఉన్నాడు సమూయేలు. కానీ ఎప్పుడైతే సౌలు లోబడక అవిధేయుడయ్యాడో, ఎప్పుడైతే దేవుని బాధ పెట్టడము ప్రారంభించాడో, అప్పుడు ఈయనకి he couldn't control it. ఆయన తట్టుకోలేకపోయాడు. నేను ఇంతగా ఎక్స్పెక్ట్ చేస్తాను కదా, నేను ఇంతగా ఈయన చేస్తాడని నేను అనుకున్నాను కదా, కానీ ఏంటి ఈయన ఇలాగా మారిపోయాడని బాధపడుతూనే ఉన్నాడంట. ఎప్పుడు కలవలేదంట దాని తర్వాత. కానీ ఆయన తన గదిలో కూర్చొని ఏడుస్తానేనాడంట సమూయేలు, అయ్యో సౌలు, అయ్యో సౌలు, ఇంత గొప్ప అవకాశం దేవుడు నీకు ఇచ్చాడే, ఇంత గొప్పగా నేను వాడుకోవాలని నిలబెట్టుకోవాలనుకున్నాడే, నువ్వు ఏంటి ఇలాగ అయిపోయాను, ఏడుస్తానేనాడంట అండి సమూయేలు. అంత భారం కలిగిన వాడు, అంత భారం కలిగిన వాడు. అయితే దేవుడు అంటున్నాడు, stop crying about people who left you. దేవుడు అంటున్నాడు సమూయేలుతోటి, ఈరోజు మనతోటి కూడా అదే అంటున్నాడు. ఎవరైతే విడిచిపెట్టారో, ఎవరైతే కాదన్నారో వారి గురించి ఏడవటం ఆపేయండి. చాలామంది కుటుంబాలు కూడా తల్లిదండ్రులు, నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళిపోయాడే, నా కుమార్తె నన్ను వదిలి వెళ్ళిపోయింది అని ఏడుస్తానే అంటారు, ఏడుస్తానే అంటారు, ఏడుస్తానే అంటారు. అదే దేవుడు అంటున్నాడు, యేసు నామంలో ప్రవచిస్తున్న ప్రతి విధమైన బాధ యేసు నామంలో కొట్టివేయబడును గాక. నూతన సంతోషం, నూతన ఆనందము, తైలాభిషేకము, దేవుడే సంతోష వస్త్రము ధరింపజేయును గాక. దేవుడే దయచేయాలండి. ఆ రోజు ఆ తప్పిపోయిన కుమారుడు యొక్క తండ్రి కూడా అదే బాధపడుతున్నాడు. అక్కడ ఇంట్లో అంత చక్కటి లోబడే కుమారుడు, అంత సామర్థ్యం గల కుమారుడిని చూడలేదు, కానీ ఎవరైతే వెళ్ళిపోయారో వాడి గురించే బాధపడతాను. మనం కూడా ఎవరైతే వెళ్ళిపోయారో వారి గురించే బాధపడుతున్నాం. దేవుడు అంటున్నాడు, వెళ్ళిపోయిన వాటి గురించి కాదు మీ బాధ, ముందున్న వాటి కోసము ప్రయాసపడండి. ముందున్న వాటి కోసం మీ చేతులు ఈరోజు మీ దగ్గర ఏముందో, లేకపోతే మీ భవిష్యత్తు విషయమై మీరు అందుకనే యేసు ప్రభు సిలువ మోస్తున్నప్పుడు అందరూ స్త్రీలు ఆయన సిలువ మోస్తూ వెళ్తూ ఉంటే చూస్తూ ఆయనని ఏడుస్తున్నారంట. ఎందుకు ఏడుస్తున్నారమ్మా? నా కోసం ఏడవకండి, దయచేసి నా కోసం ఏడవకండి, నాకు తెలుసు నా దేవుడు ఏం చేయబోతున్నాడు నా జీవితంలో, కానీ మీ గురించి మీ బిడ్డల గురించి ఏడవండి అన్నాడు. ఈరోజు మనకి ఏది ఉందో దాన్ని బలపరుద్దామండి, ఏది కలిగి ఉన్నామో దాన్ని బలపరుద్దాం. మీ ముందున్న మిగిలిన సంవత్సరాలలో మీరేమి చేయాలని ఆశిస్తున్నారు? The whatever is left. చాలామందికి ఇది ఒక సూసైడల్ స్పిరిట్, అంటే that giving up spirit చాలా వెంటాడుతుందండి. ఆత్మహత్య అనే దురాత్మ, ఇంకా నా వల్ల చేత కాదు, నేను I give up అనే ఆత్మ మనల్ని వెంటాడుతుంది. నేను ఏం చేసినా ఫలితం లేదే, నేనేం చేసిన సఫలత లేదే, I give up అనే ఆత్మ మనల్ని వెంటాడుతుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఈరోజు ఒకవేళ మీకు ఒక్కటే సంవత్సరం ఉందనుకోండి, లేకపోతే 5 సంవత్సరాలే మీరు జీవిస్తున్నారు, లేకపోతే 12 సంవత్సరాలు, లేకపోతే ఒక్క నెలనే బ్రతుకుతున్నారు అనుకోండి, ఈ ఒక్క నెలలో మీరు ఏం చేయాలని ఆశపడుతున్నారు? What are you planning to do? What are you willing to do? ఏం చేయాలని ఆశపడుతున్నారు? Are you willing to complain, murmur, ఇది కాలేదు అది కాలేదు నా వల్ల అవ్వదు అని కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేకపోతే దేవా ఈ ముందున్న సంవత్సరాలు, ఈ శేష జీవితము, మనం పాడుతూ ఉంటాం కదా, ఈ శేష జీవితం, మిగిలిన ఈ జీవితాన్ని నేను సరిగ్గా సద్వినియోగపరుచుకునే కృపను నాకు దయచేయ. ఎంతకాలం అండి ఇంకా దుఃఖిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాలే మన ముందున్నాయి. మీరు గ్రహిస్తున్నారో లేదో నాకు తెలియదు, దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. It's very near and we are so close to his coming. ఆయన రాక అంత సమీపంగా ఉంది. ఇంకా చిన్న చిన్న వాటి గురించి, చిన్న చిన్న విషయాల గురించి, వీరి గురించి, వారి గురించి, వారి గురించి బాధపడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నీకు ఇచ్చిన జీవితం గురించి నువ్వేం చేయాలనుకుంటున్నావు? What are you planning to do with the life that I have given you? I have given you 1 year or 2 years or 5 years. What are you planning to do? ఎంతకాలం బాధపడుతుంటారు, ఎంతకాలం ఏడుస్తుంటారు, ఎంతకాలం దుఃఖిస్తూ ఉంటారు? సమూయేలుతో చెప్పాడు, ఇంకేడవటం ఆపు, ఆపు, ఆనందించు, ఉత్సహించు, సంతోషించు. Do the next thing, do the next thing. ఆ రోజు నువ్వు ఏడుపు ఆపకపోతే, ఏడుపు ఆపు, ఆపి యెష్షయి కుమారుడైన దావీదును అభిషేకించు అని దేవుడు చెప్పినాడు. అంటే forget about, always stop dwelling on the past. గతంలో జరిగిన దాని గురించి ఏడుస్తూ కాదు, నెక్స్ట్ ఏంటి, ఈ రోజు ఏం కలిగినో దాని వెంట వెళ్ళు, దాన్ని బలపరచు అని దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు మనకున్న సంవత్సరాలు, ఈ శేష జీవితము, దేవా నేను ఆనందిస్తానయ్యా, దేవా నేను ఉత్సాహిస్తానయ్యా, ఇంకా గతాన్ని చూడనయ్యా, ఎవరు విడిచి వెళ్ళారో నేను చూడనయ్యా, నాకున్న ఈ బలము, నాకున్న ఈ శక్తి, నాకున్న ఈ కుటుంబము, నాకున్న ఈ బిడ్డలు, నాకున్న ఏ సామర్థ్యమైన దాన్ని బలపరుస్తాను, దానిలో నేను టైం ఇన్వెస్ట్ చేస్తాను. I will invest my time for that. It is not about what is gone, I will look forward to what is coming. ఏదైతే రానుందో అది నేను చూడండి, ప్రతిరోజు దేవుడిచ్చిన బహుమానం అని నమ్మిన వారు హల్లెలూయా చెప్తారండి.
చూడండి, చాలామంది నమ్మట్లేదు. Every day is a gift from God. నమ్ముతున్నారా నిజంగా? మరి ఎందుకు ఏడుస్తున్నారు? మరి ఎందుకు కన్నీరు? ఎందుకు గొడవలు? ఎందుకు చిన్న చిన్న మనస్పర్ధాలు బట్టి హృదయం అంతా పాడు చేసుకుంటారు? Today is the day that God has made. Rejoice and be glad in it. ఈ రోజు దేవుడు చేసిన దినం, దీని అందు ఉత్సహించి సంతోషించండి. దేవుడు అంటున్నాడు, I have given you as a gift. ఏం చేయాలనుకుంటున్నారు? ఇంతకాలమే మీరు బ్రతుకుతారు అని చెప్తే మీరు ఏం చేస్తారని ఒకవేళ ఈరోజు కానీ నేను చెప్పాను అనుకోండి, నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు, మీరు కరెక్ట్గా 30వ తారీఖు వరకే బ్రతుకుతారు అంటే చాలామంది ఏం చేస్తారంటే కృంగిపోతారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, బ్రతికేది కొన్ని రోజులే కదా, నేను ఎంజాయ్ చేయాల్సిందంతా ఎంజాయ్ చేసేస్తా, సంతోషిస్తాను, ఆనందిస్తాను, ఇంకా దుఃఖపడను, అందరినీ సంతోషపెడతాను, అందరినీ ప్రేమిస్తాను. See, when we know what our end is, we will try to do what is needed కదండి. అదే రీతిగా ఈరోజు మనకి తెలీదు రేపేం జరగబోతుందో, కానీ మిగిలిన ఈ జీవితము, మిగిలిన ఈ కాలము, మిగిలిన ఈ యవ్వనము, మిగిలిన ఈ కొంతకాలము దేవా సంతోషించే కృపను దయచేయ, ఆనందించే కృపను దయచేయ, నీలో ఆనందించడానికి, అందరినీ ప్రేమ కలిగి జీవించడానికి, ప్రేమతో మాట్లాడటానికి, ప్రేమతో పలకరించడానికి, ప్రేమను కనపరచడానికి నాకు సహాయం చేయ. ఇంకెంతకాలం అండి మీ చుట్టూన్న వారికి నరకం చూపిస్తూ ఉంటారు. మీ చుట్టూన్న వారికి అంత మీరు వస్తే భయము, ఎందుకు అని అంటే మో గొడవ పెడుతుందేమో, గొడవ చేస్తాడేమో, వీరు ఎవరైనా మనల్ని రోడ్డు పైన కొంచెం మనల్ని దాటి వెళ్ళిపోతేనే మనకు బూతులు వచ్చేస్తుంటాయి కదండి. వస్తాయా? ఎంతమందికి వస్తుంటాయి? See, we have a very short life, but God is saying this short life, ఇంత కొద్ది సమయము, ఇంత మిగిలిన ఈ కొన్ని సంవత్సరాలు మీరు బలపరచండి. Invest for the right thing. Don't let anyone steal your joy. అపవాది ఎప్పుడు కూడా మన సంతోషాన్ని, మన ఆనందాన్ని, మన సంతోష దినాల్ని దొంగలించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. Is always వాడు దొంగ అని ఆయన వాక్యం అయితే తెలియజేస్తుంది. నాశనం చేసేవాడు, హంతకుడు, దొంగలించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అపవాది నేను నీకు ఇవ్వను. ఈ రోజు దేవుని రోజు, ఈ రోజు నా రోజు. I will not let you steal my joy. నా సంతోషాన్ని దొంగలించడానికి నీకు అధికారం ఇవ్వను. వారు అన్నారా పర్వాలేదు, I will just give a deaf ear. చెవిటి వాళ్ళుగా, చెవిటి దానిగా ఉంటాను నేను, దాన్ని పట్టించుకోను. I will not get offended, I will not get offended. నేను నిన్ను నీకు అధికారం ఇవ్వట్లేదు. నా సంతోషాన్ని, నా ఆనందాన్ని నువ్వు దోచుకోవడానికి నీకు అధికారం లేదని చెప్పగలుగుతున్నారా? లేకపోతే చీటికి మాటికి అయ్యో అయిపోయింది, అయ్యో మరల జరిగిపోయింది, ఏదైతే వద్దు అనుకున్నాను, ఏదైతే భయపడ్డానో అదే జరిగిపోయిందని చింతిస్తూ ఏడుస్తూ కూర్చుంటున్నారా? తల్లిదండ్రులు కూడా అదే వెళ్ళిపోయిన కుమారుడు గురించి, వెళ్ళిపోయిన పిల్లల గురించి చింతిస్తూ ఉంటున్నారు. దేవుడు అంటున్నాడు, నీకు ఇచ్చిన ఈ శేష జీవితం, నువ్వు బ్రతుకుతున్న ఈ కొద్ది కాలమైన సంతోషంగా ఆనందంగా బ్రతకగలుగుతావా? దేవుని ప్రేమను కనపరచగలుగుతావా? దేవుని ప్రేమను ఇతరులకి చెప్పగలుగుతావా? నీ ప్రవర్తనలో చూపించగలుగుతావా? దేవుడు అడుగుతున్నాడండి.
The miracle is in our house. అద్భుతము, దేవుని యొక్క అద్భుతము మన గృహంలోనే ఉంది. 5 రొట్టెలు రెండు చిన్న చేపలు చూస్తుంటాము. అదే రీతిగా జెరుబ్బాబెలు మందిరం కట్టేటప్పుడు, అదే రీతిగా నెహెమ్యా గోడలు కట్టేటప్పుడు మిగిలిన వాటితోటి కట్టాడండి. మిగిలిన రాళ్ళతోటి గోడను కట్టాడు. ఆయన ఏమి నాకు ఇవి కావాలి, అవి కావాలి, నాకు ఇంత కావాలి అని ఎప్పుడు అడగలేదు. ఏదైతే మిగిలిందో నెహెమ్యా ఆ మిగిలిన వాటితోటి గోడల్ని కట్టాడు. జెరుబ్బాబెలు ఏదైతే మిగిలిందో దాంతోటి మరలా కట్టాడు. ఏదైతే 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయి దేవా అన్నప్పుడు అదే చాలు అన్నాడు యేసుప్రభు. అదే చాలు, అది తీసుకురండి, అది తీసుకురండి. ఏదైతే మిగిలిందో దేవుడు అంటున్నాడు, give it to me, give it to me. నా చేతికి అప్పచెప్పండి, నేను దాన్ని వర్ధలింపజేస్తాను, నేను దాన్ని బలపరుస్తాను, నేను దాన్ని వాడుకుంటాను, నేను దాన్ని విస్తరింపజేస్తాను. What do you have in your house? ఈరోజు దేవుడు అంటున్నాడు. ఆ రోజు సారెపతు విధవరాలతోటి కూడా మనందరికీ తెలిసిన కథనే అది. సారెపతు విధవరాలు కూడా ఏలియా ఆ ప్రవక్త అన్నాడు, ఏముంది నీ ఇంట్లో? Today God is asking us the same thing. What do you have in your house? Who do you have in your house? Or is it you? Is it you? Are you taking yourself too granted? నా వల్ల అవ్వదు అని అంటున్నారా? నాకు అంత సీన్ లేదు అని అంటున్నారా? దేవుడు అంటున్నాడు, ఉంది, నమ్ము, నీకు ఆ సామర్థ్యం ఉంది, నమ్ము, నీకు అటువంటిది ఉంది, నమ్ము, ఉన్నదాన్ని బలపరచు. The miracle is within us. The miracle is in our house. మన గృహంలో ఉందండి అద్భుతం, మన చేతిలో ఉంది అన్నట్టు. మనల్ని నమ్మి అప్పచెప్పిన మనుషులు ఎవరైతే నమ్మకంగా ఉన్నారో వారిలో ఉందండి అద్భుతం. నమ్మట్లేదు మనం. We are taking too granted, we are taking too granted. Abraham సారాని చూసినట్లయితే అబ్రహాము అన్నాడు, నాలో ఏముందయ్యా, నాకు 100 సంవత్సరాలు. But he still chose what is left. ఇంకా ఉన్న జీవితాన్ని వాడుకున్నాడు. సారా అనుకుంది, నాకేముందయ్యా, నేను దాటిపోయాను, బిడ్డలు కానీ ఆ వయసు దాటిపోయాను అంటే దేవుడు అన్నాడు, నీలో ఇంకా ప్రాణం ఉంది, నీలో ఇంకా ఊపిరి ఉంది, I will still use you. నీ గర్భం నుండి వస్తాడు, ఇసుక రేణుల వల్ల విస్తరింపజేస్తాను అన్నాడు దేవుడు. అదే రీతిగా చూసినట్లయితే అబ్రహాము సారా లాజరస్ని చూసినట్లయితే, లాజరస్ అయితే ఇంకా ఏకంగా చచ్చిపోయి ఉన్నాడండి. ఆ చచ్చిపోయిన లాజర్ని కూడా వాడుకుని దేవుడు, I will still use what is left. నువ్వు చావవు, నేను చావను, సజీవుడునై యెహోవా కార్యాల్ని వివరిస్తాను. దేవుడు ఈరోజు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, అద్భుతము మన దగ్గర ఉంది, అద్భుతము మనకు అందుబాటులో ఉంది, అద్భుతము మనం దాటి వెళ్తున్నాము, మనం చనువు చేస్తున్నాము, మనం we have taken it too light, too granted. But God is saying, you have it in your house, you have it in your hand, you have it in you. మనలో ఉంది అద్భుతం, మన ఇంట్లో ఉంది అద్భుతం, మన కుమారులో, మన బిడ్డలో ఉంది అద్భుతము.
మీరు ఎక్కడైతే నిలబడి ఉన్నారో అక్కడుంది అద్భుతం. ఎక్కడైతే ఉన్నారో అక్కడే వస్తుంది అభిషేకం. నేను ఇక్కడికి వెళ్తే అభిషేకం వస్తుంది, అక్కడికి వెళ్తే, ఆ సేవకుల దగ్గరికి వెళ్తే, ఈ సేవకుల దగ్గరికి వెళ్తే నాకు అభిషేకం ఉంటుంది, నాకు అభిషేకం ఇస్తారు అని అంటే కాదు. ఎక్కడైతే మీరు నాటబడ్డారో అక్కడ స్థిరపరచబడతారో, ఎక్కడైతే మీరు నాటబడ్డారో, ఎక్కడైతే అక్కడ నిలిచి ఉంటారో అక్కడ అభిషేకం ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎవరు పారిపోయే వారి కోసం ఎదురు చూడట్లేదు, కానీ ఎవరైతే నిలిచి ఉన్నారో, ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో, అందరూ విడిచి వెళ్ళిపోయినా యేసు ప్రభు అడిగాడు, మీరు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతారా? ఎంత ఆప్యాయత అండి ఆ మాటలో, ఎంత ప్రేమ, ఎంత బాధతో అడిగాడు దేవుడు ఆ మాట. మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా? అందరు నన్ను వదిలి వెళ్ళిపోయారు కదా, will you also leave me అన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్తామయ్యా అని చెప్పగలిగే వారుగా ఉన్నామా? నీ దగ్గర ఉందయ్యా నిత్య జీవము, నీ దగ్గర ఉంది సత్యవాక్యము. How can we go? నీవే నిజమైన వాక్కువి, నీవే నిజమైన జీవించుచున్న వాక్కువి.